ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభ శుక్రవారపు శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. నేటి ధ్యానము కొరకు యోహాను సువార్త 10 అధ్యాయము 17, 18 వచనాలు చదువుకుందాం. నేను దాని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను. ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిననెను. ఈ లోకములో చాలామంది క్రీస్తును చారిత్రాత్మక సత్యంగా ఒప్పుకుంటారు. ఒకప్పుడు బైబిల్లో వర్ణించిన లక్షణాలున్న యేసుక్రీస్తు అనే యూదుడు పాలస్తీనా దేశంలో ఉండేవాడని, యూదులాయన్ని సిలువనెక్కించి చంపేశారని చరిత్రలో రాసి ఉంది. అయితే ఆ యేసుక్రీస్తు మరణములో దివ్యత్వం ఉన్నదని, అది మానవజాతి పాప విమోచనార్థమై జరిగిన బలియాగమని చాలామందికి తెలియదు. అందుకే ఈ సందేశము ద్వారా యేసుక్రీస్తు తన ప్రాణాన్ని పోగొట్టుకోలేదు, ఆయన తన ప్రాణాన్ని ఇచ్చాడు అనే విషయాన్ని సమర్థించే కొన్ని రుజువులను మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. మొదటి రుజువు, యేసుక్రీస్తు అనాథగా తనను తాను కాపాడుకోలేక చనిపోలేదు. యేసుక్రీస్తును ప్రధాన యాజకుల బంట్రోతులు పట్టుకొని తీసుకెళ్తున్నప్పుడు ఆ బంట్రోతుల నుండి యేసును విడిపించటానికి పేతురు కత్తి దూసి ఆ ప్రధాన యాజకుని బంట్రోతుల్లో ఒకని చెవిని నరికాడు. అప్పుడు యేసు ప్రభువారు పేతురును వారించి పేతురుకు ఇలాగు తెలియచేశాడు, ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు, వేడుకొనిన ఎడల ఆయన 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవనుకొనుచున్నావా? వచ్చిన ఆ గుంపు నుండి విడిపించబడాలని యేసు అనుకుంటే ఆయన తండ్రిని వేడుకునేవాడు. తండ్రి యేసు కొరకు 12 సేనా వ్యూహములు అనగా 72,000 మంది దేవదూతల్ని పంపి ఉండేవాడు. అధికారముండి ఎందుకు ఉపయోగించుకోలేదు అంటే, ఆయన ఈ లోకానికి ప్రాణాలు అర్పించటానికి వచ్చాడు. ఆయన తన్ను తాను వారికి అప్పగించుకోకపోతే ఆయనను బంధించుట ఈ లోకములో ఎవరి తరమూ కాదు. కనుక యేసు తన్ను తాను అప్పగించుకున్నాడు. ఇక రెండవ రుజువు, యేసు ప్రభువారు సిలువలో దాదాపు 6 గంటల సేపు వ్రేలాడాడు. ఆయన సిలువలో వ్రేలాడుతూ 7 వాక్యాలు పలికాడు. వాటినే క్రైస్తవులు యేసు సిలువలో పలికిన 7 పలుకులుగా, 7 మాటలుగా, 7 కేకలుగా ధ్యానం చేస్తారు. దానిలో చివరి పదమైన కేక అనేది వాస్తవ పద ప్రయోగం. ఎందుకంటే మత్తయి రాసిన సువార్త 27:46లో ఇలాగుంది, ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. యేసు తన ప్రాణాన్ని ఇచ్చేశాడు అనుటకు రెండవ రుజువు ఆయన బిగ్గరగా కేకవేయుటయే. నేను ఈ మధ్య మన చర్చిలో సిలువ సందేశాలు ఇచ్చే సమయంలో మీరు ఎప్పుడైనా బిగ్గరగా కేక వేశారా అని అడుగుతూ, మీరు బిగ్గరగా కేక వేయాలి అంటే మీకేం కావాలి అని అడిగాను. అప్పుడు ఎవరో అన్నారు, మాకు కోపం రావాలి అన్నారు. అప్పుడు నేను అన్నాను, కోపం కాదు, బిగ్గరగా కేక వేయాలంటే బలం కావాలి అన్నాను. ఇక్కడ యేసు ప్రభు 6 గంటలుగా సిలువలో వ్రేలాడుతూ ఆయన బిగ్గరగా కేక వేశాడు అంటే శ్రమల వల్ల నీరసించిపోయి, జవసత్వాలు ఉడిగిపోయి ఆయన ప్రాణము ఎగిరిపోలేదు. చివరి వరకు చాలినంత బలము ఆయనలో నిలిచి ఉన్నది. ఒకవేళ ఆయన నీరసిల్లి ప్రాణాలు విడిచేటట్టయితే ఆ కపాల స్థలమంతా దద్దరిల్లేలా పొలికేక పెట్టలేడు. గనుక యేసు ప్రభు తన ప్రాణం మీద తనకి ఇంకా అధికారం ఉంది. మృత్యువు ఆయనను జయించలేదు. ఆయనే తన ప్రాణాన్ని ఇచ్చివేశాడు. యేసు తన ప్రాణాన్ని పెట్టాడు అనుటకు మూడవ రుజువును ఇప్పుడు చూద్దాం. యోహాను సువార్త 19 అధ్యాయము 28వ వచనాన్ని చూడండి. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. ప్రియులారా, సిలువలో వ్రేలాడుతూ బాధ అనుభవిస్తూ కూడా యేసు ప్రభు యొక్క ఆలోచనలు ఇంకా స్ఫటికంలా స్పష్టంగా ఉన్నాయి. ప్రవక్తలు తన గురించి ప్రవచించిన ప్రవచనాలన్నిటినీ సిలువలో వేలాడుతూ నెమరు వేసుకుంటున్నాడు ఆయన. మరణం తర్వాత జరగవలసిన వాటిని తప్పించి తాను బ్రతికుండగా నెరవేరవలసిన ఒక ప్రవచనం ఉన్నది అని ఆయనకు జ్ఞాపకమొచ్చి, వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి అని కీర్తనలు 69:21లో ఉన్న లేఖనాన్ని యేసు గుర్తు చేసుకుని ఆ లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అన్నాడు. ఇక్కడ లేఖనములు కాదు, లేఖనము.
అంటే ప్రత్యేకంగా కీర్తనలు 69:21లోని లేఖనము. అంటే మరణానికి క్షణాల ముందు యేసు ఎంత స్పష్టమైన జ్ఞాపక శక్తిని కలిగి ఉన్నాడో చూడండి. అందుకే ఆయన తన ప్రాణాన్ని తనంతట తాను పెట్టాడని రుజువవుచున్నది. ఇక యేసు తన ప్రాణాన్ని మన కొరకు పెట్టినట్లు రుజువు చేసే నాలుగవ రుజువు ఏమిటంటే, ఆయన తల వంచి తన ఆత్మను అప్పగించుట. ఈ విషయం మనకి యోహాను సువార్త 19:30లో చూస్తాం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఇక్కడ యేసు తన ఆత్మను అప్పగించబోయే ముందు తల వంచాడు అని ఉంది. అంటే అప్పటిదాకా ఆయన తల నిటారుగానే ఉన్నదన్నమాట. క్రిందకు వ్రేలాడిపోయి తన అవయవాలు తన అదుపులో లేకుండా పోయిన వ్యక్తి కాదు యేసు. మరొకటేమిటంటే ఆత్మను అప్పగించే ముందు ఆయన తన తల తన వశము తప్పి క్రిందకి వేలాడిపోలేదు. తండ్రి ఎదుట వినయముతో నెమ్మదిగా తలను వంచి ఆయన తన ఆత్మను తండ్రికి అప్పగించాడు. అంటే సిలువలో వ్రేలాడుతున్నప్పుడు కూడా యేసులోని గాంభీర్యం చెక్కు చెదరలేదు. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానంటూ చెప్పి చనిపోయిన వారు చరిత్రలో ఎవ్వరూ లేరు, యేసు తప్ప. సిలువలో యేసు గుండె, మెదడు, ముఖ్య అవయవాలన్నీ ఏమీ దెబ్బతినలేదు. యేసు తన ప్రాణాన్ని అప్పగించేశాడు గనుక యేసు సిలువకు అటువైపు ఇటువైపు వ్రేలాడిన దొంగలు ఇంకా బతికే ఉన్నారు. వాళ్ళు కూడా కాళ్ళు విరగ్గొట్టబడి చనిపోయారు. వారి కాళ్ళు విరగ్గొట్టకుండా ఉండుంటే ఇంకా వారం రోజులు అలాగే వ్రేలాడుతూ పక్షులు పీక్కు తిని అతిహీనంగా చనిపోతారు. యేసు తన ప్రాణాన్ని ఇచ్చే అధికారము కలిగి ఉన్న దేవుడు గనుక ఇవేవి జరగకుండానే యేసు తన ప్రాణాన్ని అప్పగించేశాడు. గనుక అటువంటి గొప్ప దేవుణ్ణి ఈరోజు నీ రక్షకునిగా అంగీకరించండి. ఆయన శిలువ మరణములోని శక్తిని నమ్మండి. మీ పాపములు పరిహరించబడి పునీతులవుతారు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ మహాశుభ శుక్రవారపు రోజున నీ మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను స్తుతిస్తూ ఉన్నాము. నీ ద్వారా మాకు కలిగిన పాప క్షమాపణ, మాకు కలిగిన రక్షణను బట్టి నీకు వందనాలు తెలియచేస్తూ వింటున్న ప్రతి ఒక్కరూ నిన్ను నమ్ముకొని నిన్ను రక్షకుడిగా అంగీకరించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.